Hyderabad కర్మన్ఘాట్లోని తపోవన్ కాలనీలో నివసించే పసునూరి వెంకటాచారి వడ్రంగి పని చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితిలో ఉన్న తనకు భార్య కవిత, కూతురు శ్రీలక్ష్మి, కొడుకు సంజయ్ ఉన్నారు. అయితే ఇటీవలే తనకు పక్షవాతం రావటంతో తన కుటుంబ పరిస్థితి చాలా భారంగా, దయనీయంగా మారడంతో ఈ పరిస్థితిని తన సమీప బంధువు సంగోజు విక్రమాచారి తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం హస్తినపురం వారి దృష్టికి తీసుకువెళ్లి పసునూరి వెంకటాచారి కుటుంబాన్ని ఆదుకోవాలని అభ్యర్థించగా వెంటనే సంఘం కార్యవర్గ సభ్యులు వెంకటాచారి కుటుంబాన్ని పరామర్శించి వారికి ఆర్థిక సహాయం అందించారు. అలాగే మరికొంతమంది దాతలు ముందుకు వచ్చి వెంకటాచారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించి వారిని ఆదుకోవాలని తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం హస్తినపురం వారు కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు పసునూరి పాండురంగాచారి, ప్రధాన కార్యదర్శి మల్లోజు శివప్రసాద్ చారి, కోశాధికారి మల్లోజు శ్రీనివాసాచారి, సంఘటిత కార్యదర్శి పసునూరి చంద్రమౌళిచారి, ఉపాధ్యక్షులు పసునూరి రామాచారి, సంగోజు విక్రమాచారి, గౌరవ సలహాదారు బొడ్డుపల్లి వెంకటరమణ మరియు కాసోజు నరసింహాచారి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మల్లోజు శివప్రసాద్ చారి, తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం హస్తినాపురం డివిజన్ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మనము పి వెంకటాచారి కర్మంఘట్లో నివసిస్తున్న వడ్రంగి కూలి గత పది రోజుల కింద పక్షవాతం గురయ్యి తన దీనస్థితిలో కుటుంబాన్ని పోషించలేని స్థితిలో ఉన్నప్పుడు వారి బంధువులు తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం హస్తినాపురం డివిజన్ని ఆశ్రయించడం జరిగింది. ఈ యొక్క సమస్యను తెలుసుకొని అన్ని విశ్వబ్రాహ్మణ సంఘ గ్రూపులకు మరియు మన బంధువులందరికీ తెలియజేయడం జరిగింది. దాని ద్వారా కొంత అమౌంట్ సేకరించుకొని వారికి ఈరోజు చెక్కు చెక్కు రూపకంలో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అమౌంట్కు సహకరించిన ప్రతి ఒక్క vishwakarma బంధుమిత్రులకు, మానవతా దృక్పథం ఉన్న ప్రతి ఒక్క మానవతావాదులకు మా తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం హస్తినాపురం డివిజన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క సమస్యని అందరూ తెలుసుకొని, పి వెంకటాచారి గారు KARMANGHAT తపోవన్ కాలనీలో ఉన్నారు. వారి యొక్క పరిస్థితి చాలా దయనీయ స్థితిలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్క మానవతా దృక్పథం ఉన్న ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సోదరుడైనా ఎవరైనా సరే వారిని వైద్యపరంగా, ఆర్థిక పరంగా వారికి తగిన సాయం అందించి వారి కుటుంబాన్ని నిలబెట్టాలని కోరుకుంటున్నాం.
నేను పసునూరి రామాచారి, హస్తినాపురం సంఘం ఉపాధ్యక్షుని. ఈ ఫస్ట్ సహాయం అందించిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాండి. ఇంకా ముందు ముందు దాతలు ముందుకు రావాలని చాలా ఆవేదిస్తున్నానండి.
మల్లు శ్రీనివాసాచారి అని నేను హస్తినాపురం సంఘ సంఘమునకు కోశాధికారిని. అయితే మన పసునూరి వెంకటాచారి చాలా ఇబ్బందులు గురవుతున్నాడని అతని బంధువులు మాకు హస్తినాపురం సంఘానికి వచ్చి తెలియజేయడం జరిగినది. ఆ తెలియజేయడంలో మేము అందరం సంఘటితంగా ఒక నిర్ణయానికి వచ్చి అతనికి సహకరించవలసిందిగా సహాయం చేశాము. మా సహకారము అతనికి ఈరోజు కొద్దిగా డబ్బుల రూపేణా, చెక్కు రూపేణా అమర్చాము. ఇట్టి వాళ్ళు ఎవరికైనా ఏమన్నా అయినా కానీ వారు కూడా సహకరించగలరని కోరుచున్నాను.
ముందుగా తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘము ఈ హస్తినాపురం డివిజన్ సంఘం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముందు మా బంధువు అయినటువంటి పసునూరు వెంకటాచారి గారికి పక్షవాతము వచ్చి ఒక ఇరవై రోజులు గడిచినది. వీళ్ళని ఆశ ఈ సంఘాన్ని ఆశ్రయించడం వల్ల వివిధ సంఘాల నాయకులకు, హిందూ బంధువులకు అందరికీ ఈ మెసేజ్ పంపించి కొంత అమౌంట్ జమ చేసి చెక్కు రూపేణా అందజేయడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా హిందూ బంధువులు కానీ, మన vishwabrahmana సంఘము కులనాయకులు కానీ వీళ్ళందరికీ తగినంత మీకు తోచినంత సహాయము చేయగలరని నా యొక్క చిన్న ప్రార్థన.